హాయ్ ఫ్రెండ్స్, Vizag లో మధురవాడకు దగ్గరలో ఉన్న కామత్ హోటల్కి అయితే ఈరోజు వెళ్ళబోతున్నాం.
కామత్ హోటల్ చూడడానికి కామ్గానే ఉంది. పక్కనైతే ఒక పెద్ద చెట్టు ఉంది.
అరే ఏంట్రా ఇది?
ఇది చూడడానికి గన్నేరు చెట్లా ఉంది. దగ్గరికి వెళ్ళినా గన్నేరు చెట్టు లాగే ఉంది, కానీ పైకి చూస్తే మాత్రం ఇది గన్నేరు చెట్టు కాదు, ఒక మొలం చెట్టు. ఇంత పెద్ద మొలం చెట్టును అయితే నేను ఎప్పుడు చూడలేదు. మీరు ఎప్పుడైనా చూస్తే కింద కామెంట్ చేయండి. ఒక్కసారి ఈ చెట్టు బాగా జూమ్ చేసి చూస్తే మీకు ములక్కాడలు కనిపిస్తున్నాయి చూడండి. అగో ములక్కాడలు అలా ఏలాడుతున్నాయి చూడండి, అవే ములక్కాడలు. దీని పైకి చూసిన తర్వాత మాత్రమే మాకు ములక చెట్టు అని తెలిసింది. కింద అయితే మాత్రం గన్నేరు చెట్టు లాగా అనిపించింది.
బయటి కొండ పోస్టర్ మాత్రం అదిరిపోయింది.
ఒక పక్క ఎండ మండిపోతుంది, మరో పక్క కడుపు మండిపోతుంది. లేట్ చేయకుండా పదరాతప్పుడు అంటే వెంటనే వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ లో ఫిషింగ్ అక్వేరియం అయితే అదిరిపోయింది.
ఆర్డర్ అయితే పెట్టేస్తాం, తెలుసు కదా అరగంట లేట్ అవుతుందని, అందుకని ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. కడుపు మండిపోతుంది కాబట్టి టైం వేస్ట్ ఎందుకని సూప్ అయితే చెప్పేసాం, చికెన్ సూప్.
మేమైతే ఆడవాళ్ళు చెప్పేసాం, కానీ మీరు మాత్రం చెప్పుకోవద్దు, ఎందుకని లాస్ట్ లో చెప్తాం. కానీ మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మనోడైతే సూప్ తాగనన్నాడు. ఎందుకురా తాగమని అడిగితే
చేసినట్టు చూసినప్పుడు బేబులు కొడతా.
మనం తయారు చేసినట్టు చూడలేదు కదా, అందుకని చూసేసాం. gopparusu కాదు కానీ ఒక విధంగా ఉంది. నెక్స్ట్ అయితే తండూరి చికెన్ వచ్చేసింది. చూడటానికి అయితే సూపర్ గా ఉంది, కానీ మరి తింటే ఎలా ఉంటుందో చూద్దాం. చికెన్ లో అయితే నాకైతే జాయింట్ ఇష్టం, మీకైతే ఇష్టం కింద కామెంట్ చేయండి. తండూరి చికెన్ అయితే మాత్రం మనోడు లొట్టలు వేసుకుని లాగించేస్తాడు. సేమ్ కర్రీ కోతిలో ఉన్నారా. తండూరి చికెన్ అయితే మాత్రం చూడడానికి బాగుంది, తినడానికి బాగుంది.
గొప్ప రూసే.
తర్వాత అయితే చికెన్ మూడు ఐదు ఐదు వచ్చేసింది.
ఇదేందా ఇదే?
ఇంగ్లీష్ లో చికెన్ త్రిపుల్ ఫైవ్ అంటారు, నేను తెలుగులో చెప్పా అంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్. మనోడు బాగుందంటే బ్రాంతి షాప్ నైనా నవ్వులేసే రకం. కొంచెం కొత్తగా చైనా వల్ల ట్రై చేద్దామని గుచ్చుతుంటే ఎలట్లే,
రావట్లేదే.
రాకపోతే మనం ఊరుకుంటామా? మన స్టైల్లో మండల మలసి లాగించాను. ఇలా కాదు కానీ అలా గ్రీన్ సాస్ లో అలా పొర్లించి పొర్లించి తింటే మాత్రం గొప్ప రుచి.
ఇంకో రెండు ఐటమ్స్ వచ్చేలోగా ఉల్లిపాయపై నిమ్మకాయ పిండుకొని తింటే మాత్రం ఆ రుచి వేరే లెవెల్. తర్వాత అయితే లపలపలాడే లాలీపాప్స్ అయితే వచ్చేసాయి.
చూస్తుంటే పొగలు వెళ్ళిపోతున్నాయి. కక్కుర్తి పడి కోరికేసాం అనుకో మూతి మొక్కలైపోద్ది.
రుచి అయితే మాత్రం బాగానే ఉంది. నీరసం అయిపోయావా? రాలేదా? ఫైనల్ గా అయితే దమ్దమ్లాడే దమ్ బిర్యానీ అయితే వచ్చేసింది.
బిర్యానీలో జాయింట్ చూసి మనోడు ఆతృత చూడండి. మనోడైతే జాయింట్ తీసుకుని నేనైతే ఎగ్ తీసుకున్నా. బిర్యానీ టేస్ట్ విషయంకి వస్తే మా ఫేస్ లో ఎక్స్ప్రెషన్ చూసి మీకు అర్థమైపోతుంది. దమ్ బిర్యానీ అయితే మాత్రం మాకైతే నచ్చలే, అస్సలు బాగలే. డబ్బులు ఊరికే రావని మన గుండు బాబాయ్ చెప్పారు కదా, అందుకని లాగించేసాం.
డబ్బులు ఎవరికి ఊరికనే రావు.
ఇది అన్నిటికంటే ఏడు బాగుంది.
డ్రింకే బాగుంది.
అన్ని డ్రింకే బాగుంది కాబట్టి డ్రింక్ తో వచ్చిన గేమ్ ఆడదాం.
గేమ్ ఏంటంటే మందు బాబులు మందు అయినప్పుడు కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు కదా, ఆ ఎక్స్ప్రెషన్స్ ఎవరు బాగా ఇచ్చారు అనేది గేమ్.
ఎవరికి ఎక్కువ కామెంట్స్ వస్తాయో వాళ్ళే నెక్స్ట్ పార్టీ ఇవ్వాలి. వాచ్ అబ్బాయి, వైట్ షర్ట్ అబ్బాయి, bumper bunny. ఈ అబ్బాయి కూడా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు పార్టీ ఇచ్చింది ఇతనే కాబట్టి ఈ గేమ్ లో ఇతను లేడు.
Okay okay okay. మనకు పార్టీ ఇచ్చిన కింగ్ అయితే కూల్ డ్రింక్ తాగుతూ కూల్ అవుతున్నాడు. మేము టేస్ట్ చేసిన అన్నిట్లో అయితే చికెన్ త్రిబుల్ ఫైవ్ అయితే gopparusu. ఇందాక చికెన్ సూప్ ఎందుకు వద్దంటే ఇది ఒకటి వన్ ఫిఫ్టీ, వన్ ఫిఫ్టీకి ఐదు జ్యూస్లు వస్తాయి. పైగా హెల్త్ కూడా మంచిది. లేదు మా ఇష్టం అంటే ఓకే.
अच्छा, ठीक है।
ఫైనల్ టచ్ లో సోప్ తినేవారు ఎంత మంది ఉన్నారో లైక్ వేసుకోండి. సోప్ కొంచెం జోబులో కూడా వేసాను, ఎవరు చెప్పకండి. బిల్ అయితే ఎంత అయింది, చవకైతే కాదు పిరిమే. మనం శ్రీకాకుళం నుంచి వెళ్తే మధురవాడకు ముందు ఉంటది. అదే Vizag నుంచి వచ్చామనుకో ఇంత దూరం రాకర్లే. బీచ్ రోడ్ లో కూడా ఒకటి ఉంది. తర్వాత అక్కడి నుంచి వెళ్తుంటే ఒక విచిత్రమైన పరిణామం నాకు ఎదురైంది. ఎక్కడ బండ్లు అక్కడే నిలిచిపోయా, ఏదో షూటింగ్ జరుగుతుంది అనుకున్నాను. అది షూటింగ్ ఏటి కాదు, that is డిమా. నేను వెళ్ళిన రోజు అయితే ఆదివారం, ఆ రోజు అయితే మాత్రం ఎంత కూడా ఖాళీ లేదు. లోపలికి వెళ్ళి చూసినప్పుడు నా ఫీల్, మా ఊరు శుక్రవారం సంతలో కూడా ఇంత జనాలు లేరు. నేనైతే మాత్రం షాపింగ్కి వెళ్ళి ఇంత జనాలు ఒకే షాప్ లో చూడడం మాత్రం ఫస్ట్ టైం. మనోడికి ఒక్క సెట్ కోసం వెళ్తే బిల్ వేసినప్పుడు గంట అయింది. దీన్నే మా ఊర్లో ఏమంటారో తెలిసిన సారా, అద్దిచ్చి గుద్దించుకోవడం. ఫైనల్ గా మా ఊరు చేరినప్పటికీ ఏడైంది. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.